హిందూస్తాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ 85వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ESIC సహకారంతో కాంట్రాక్ట్ కార్మికుల కోసం ప్రత్యేకంగా ప్రివెంటివ్ హెల్త్ చెకప్ క్యాంప్ను విజయవంతంగా నిర్వహించింది. ఈ శిబిరం జూన్ 2025 9 మరియు 10 తారీఖులలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు హిందూస్తాన్ షిప్ యార్డ్ లిమిటెడ్లోని OHCలో జరిగింది. అనేక మంది కాంట్రాక్టు ఉద్యోగులు ఈ శిబిరంలో పాల్గొన్నారు. అనారోగ్యనివారణ ఆరోగ్య సంరక్షణను ప్రోత్సహించడం మరియు శ్రామిక శక్తిలో సంభావ్య ఆరోగ్య సమస్యలను ముందస్తుగా గుర్తించడం లక్ష్యంగా పెట్టుకుని ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తంలో చక్కెర, హిమోగ్లోబిన్, రక్తపోటు, ECG వంటి ఆరోగ్య సంరక్షణ తనిఖీలు నిర్వహించారు. 2 రోజులలో సుమారు 500 మంది కాంట్రాక్ట్ కార్మికులను పరీక్షించారు. ఆరోగ్య సమస్యలను వెంటనే గుర్తించి సంబంధిత మందులను అందజేశారు. అవసరమైన చోట వైద్య సహాయం కోసం ESIC ఆసుపత్రికి మరిన్ని సిఫార్సులు చేయడం జరిగింది. హిందూస్తాన్ షిప్ యార్డ్ యాజమాన్యం తన కాంట్రాక్ట్ కార్మికుల ఆరోగ్యం, భద్రత మరియు సంక్షేమం పట్ల నిరంతర శ్రద్ధ వహిస్తుందని ఉన్నతాధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమం నకు general manager HR Rajendran, DGM HR Koteswararao, shipyard ప్రధాన వైద్యాధికారి Chandrasekhara Reddy, ESIC Gajuwaka branch manager ESI.